అంటే యాభై శాతం లిమిట్లోనే మీరు పంచాయతీరాజ్ ఎన్నికల శాఖను ఆదేశించి యాభై శాతం రిజర్వేషన్ దాటకుండా ఆదేశాలు ఇచ్చి ఎలక్షన్ నిర్వహించండి అని చెప్పి పిటిషన్ వేసారు. వేసినటువంటి ఇంకా వాళ్ళ పేరు ఇందులో
ఇందులో మెన్షన్ చేయనట్టున్నారు.
ఇందులో మెన్షన్ చేయలే. ఇందులో పేర్లు లేవు కానీ మళ్ళీ డౌట్ వచ్చింది నాకు, పేర్లు లేవు కదా మళ్ళీ ఏమైనా తప్ప అని చెప్పి మళ్ళా డౌట్ వచ్చింది. మళ్ళా డౌట్ వస్తే ఇగో ఆఖరికి కోర్టులో ఉన్నటువంటి కేసు డీటెయిల్స్కి వెళ్ళిన, కోర్టులో ఉన్నటువంటి కేసు డీటెయిల్స్కి వెళ్తే దాని నెంబర్ ఎంత అంటే writ petition number two ninety two forty by twenty twenty five, two ninety two forty by twenty twenty five main main number ఇది. ఈ ఎస్ఆర్ నెంబర్ వచ్చేసి four twenty one four four three two one four two zero two five. ఇదేమో ఇగో బుట్టంగారి మాధవరెడ్డి, ఈయన ఇగో ఒక ఆయనేమో Buttangari Madhavareddy, son of Jaihind Reddy, aged about thirty nine years, occupation social activist, Keshavapur village, Mudichintalapalli మండలం, Medchal Malkajgiri district, five lakh one zero one Telangana.
పేరు బుట్టం కాదు,
ఇంకొక ఆమె జలపల్లి మల్లవ్వ. మల్లవ్వ అంటే ఎవరు అనుకున్నాం మనం, మన సాదర్ కాదు, Sanjeevareddy, wife of Sanjeevareddy, aged about sixty years, occupation agriculture, Chinnakoduru village and mandal, Siddipet district, five nought two two six seven Telangana.
S C S T B C అనుకుంటారు.
ఇద్దరు రెడ్లు బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వొద్దని హైకోర్టులో పిటిషన్ వేసారు. దయచేసి లైవ్ చూస్తున్న ప్రజలారా, జర బీసీలు ఎవరైనా ఉంటే ఒకసారి షేర్ చేయండి, మనకి మనోళ్ళకి షేర్ చేయండి, ఈ చూడమని చెప్పండి. వేయించేది వీళ్ళే, ఇస్తా అని చెప్పేది వీళ్ళే, మోసం చేసేది వీళ్ళే.
ఎస్, మేము ఇద్దాం అనుకున్నాం కానీ ఇట్లా వేసిరని మళ్ళా.
ఇగో ఇట్లా హైకోర్టులో పిటిషన్ పడదని చెప్తారు. అసలు ఈ మల్లవ్వకి ఏం సంబంధము, మల్లవ్వకు ఇక్కడ ఇట్లా లింకు కలిసిందని మళ్ళీ నేను ఎంకులాడినా. ఎంకులాడితే మల్లవ్వ అల్లుడు కె చంద్రశేఖర్ రెడ్డి అడ్వకేట్, ఆయన అడ్వకేటు.
ఓకే
ఆయన ఎవరైనా ఎంక్వైరీ చేస్తే హరీష్ రావు అనుచరుడు. చిన్న మబ్బుల నుంచి చిన్న కోడూరు దగ్గర ఎవరెవరు ఉన్నారు, ఏం కథ ఏం కథ, వీళ్ళు ఆమె స్థితిగతులు ఏంది, నిజంగా మల్లవ్వకి ఇది తెలుసా అంటే మల్లవ్వకు ఇది, మల్లవ్వ పెద్దగా చదువుకోలేదు, అన్ఎడ్యుకేటెడ్, ఇది తెలిసే సమస్య లేదు అని చెప్పి ఆ ఊర్లో నిర్ధారణ చేసుకున్నా.
ఓకే ఓకే.
ఈ రకంగా పిటిషన్స్ వేస్తూ ఉన్నారు బీసీ ప్రజలారా. మనకు రిజర్వేషన్ ఇవ్వడానికి ఇవాళ జస్టిస్ లక్ష్మణ్ గారి బెంచ్ ముంగట అరవై ఒకటో నెంబర్గా ఈ లిస్ట్ అయినట్టుగా ఉంది.